Hello అండి, welcome to our channel. పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో ఆరోగ్యకరమైన కాల్షియం ఎక్కువగా ఉండే నువ్వుల చిక్కీని తయారు చేసుకోవడం కోసం ముందు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత అప్పుడు అందులో నేను నాలుగు వందల గ్రాములు నువ్వులు తీసుకున్నాను. ఈ మొత్తం కలిపి ఒకేసారి వేయించడం ఇబ్బంది కాబట్టి రెండు సగాలుగా వేయిస్తున్నానండి. కొంచెం కొంచెంగా వేయించుకుంటే త్వరగా వేగుతాయి. సిమ్లోనే పెట్టుకొని ఇలా అటు ఇటు కదిలించుకుంటూ వేయించుకోవాలి. నువ్వులు త్వరగానే వేగిపోతాయండి. ఇది వేగిందో లేదో తెలియాలంటే చిట చిట అంటూ పైకి ఎగిరి పడుతూ ఉంటాయి. ఇప్పుడు వాటిని వేరే బౌల్లోకి తీసుకున్నాను. ఇదే ప్రాసెస్లో మిగిలిన నువ్వులు కూడా వేయించుకుంటున్నానండి. తర్వాత అదే ప్యాన్లో వంద గ్రాములు వేరుశనగ గుండ్లు తీసుకున్నాను. అక్కడక్కడ వేరుశనగ పలుకులు తగులుతూ ఉంటే బాగుంటాయని నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. కొలత ఏమీ లేదండి, ఇంకొంచెం ఎక్కువ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సిమ్లో పెట్టుకొని దీన్ని కూడా ఇలా కదిలిస్తూ ఫ్రై చేసుకోవాలి. పైన ఉన్న పొట్టు అంతా కూడా ఊడి పక్కకు వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. సిమ్లో పెట్టి వేయించుకుంటే గింజ లోపలి వరకు చక్కగా వేగుతుంది. ఇక్కడ వేరుశనగ గుండ్లు వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ నేను వేరుశనగ గుండ్లకి పైన ఉన్న పొట్టు తీసేస్తున్నానండి. పొట్టు మనం ఈజీగా తీసుకోవాలంటే ఇలా ఏదైనా ఒక క్లాత్లో గ్రౌండ్నట్స్ తీసుకొని ఇలా చేతితోటి ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే దానిపైన ఉన్న పొట్టు చాలా ఈజీగా వచ్చేస్తుంది. పొట్టు అంతా ఇంటి నిండా పడకుండా మనం ఈ సింపుల్ టిప్ యూజ్ చేస్తే ఈజీగా మనం గ్రౌండ్నట్స్కి పొట్టు తీసేసుకోవచ్చండి. చూడండి, ఇలా పొట్టు మొత్తం రిమూవ్ చేసుకున్న తర్వాత ఈ వేరుశనగ పప్పు వరకు ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇవి గుండ్లుగా ఉన్నాయి కదండి, అందుకని అన్నింటినీ కూడా ఇలా సపరేట్గా విడతీసేసుకొని బద్దల్లాగా రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం బెల్లం పాకం పడదాము. ఎంత అయితే మనము నువ్వులు గ్రౌండ్నట్స్ కలిపి ఎంత క్వాంటిటీ తీసుకున్నామో సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో బెల్లాన్ని కూడా తీసుకున్నాను. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి రెండు కలిపి, అందుకని ఐదు వందల గ్రాములు బెల్లం తీసుకున్నాను. ముందు బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకొని కరిగించుకున్నాను. మనం ఏ పాత్రలో అయితే పాకం పట్టాలనుకుంటున్నామో అందులోకి ఇలా వడపోత సహాయంతో వడకట్టేసేయండి. ఇలా చేయడం వల్ల బెల్లంలో మనకి ఏదైనా మట్టి ఉన్నా కూడా అంత నీట్గా క్లియర్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా వచ్చినప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. అరిసెలకి మనం ఏ పాకం పడతామో ఇప్పుడు కూడా అదే విధంగా పాకం పట్టుకోవాలి, ఉండపాకం పట్టుకోవాలండి. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలంటే ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని ఈ పాకాన్ని రెండు డ్రాప్స్ అందులో వేసి చూసినట్లయితే చూడండి, ఇలా మనం చేతిలోకి తీసుకున్నప్పుడు ఇదంతా మనకు ఒక బాల్ లాగా అవ్వాలి. ఇంకా అలా అవ్వకుండా సాగుతూ ఉన్నట్లయితే ఇంకొంచెం సేపు ఉడికించుకోండి. ఇక్కడ చూడండి, మనకు పాకం వచ్చేసింది. ఇదంతా మనకు ఒక ఉండలాగా అయింది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఇంకా అలాగే స్టవ్ ఆన్లో ఉన్నట్లయితే పాకం మనకి ఇంకా ముదురుతుంది, దానివల్ల చిక్కీ మనకి మరీ గట్టిగా అయిపోతుందండి. అందుకని పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ గుండ్లు ఇంకా నువ్వులు యాడ్ చేస్తున్నాను. నువ్వులు వేసుకునేటప్పుడు మొత్తం ఒక్కసారిగా కాకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు మనకి పాకం కూడా రెడీ అయిపోయింది, మిక్స్ చేసుకున్నాం కదా. వీటిని మీరు కావాలి అనుకుంటే చిక్కీల్లాగా చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న నువ్వుండల్లాగా కూడా చేసుకోవచ్చు. నువ్వుండల్లాగా చేసుకోవాలి అనుకుంటే ఇలా మనం కలుపుకున్న వెంటనే వేడి మీదే చేసేసుకోవాలండి, చల్లారితే అది గట్టి పడుతుంది. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. నేను కూడా బాల్స్ లాగా చేయడానికి ట్రై చేశాను, కొన్ని చేయగానే మరీ వేడిగా ఉండటం వల్ల ఫాస్ట్గా చేయలేకపోయాను, అందుకని దాన్ని చిక్కీల్లాగా వేసేసుకున్నాను. మీరు ఒకవేళ ఉండల్లాగా చేసుకోదలుచుకుంటే చెయ్యికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఆ వేడి మీద కట్టేసుకోవాలి. ఇక్కడ చిక్కీలాగా చేసుకుంటున్నానండి, అందుకని ప్లేట్ మీద కొంచెం నెయ్యి అప్లై చేసుకున్నాను. మనం రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పాకం వేసుకొని చక్కగా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. పైన మనకి చదునుగా రావటం కోసం గ్లాస్ అడుగు భాగంతో మనం ఇలా ప్రెస్ చేసినట్లయితే పైనంతా కూడా మనకి చదునుగా వచ్చేస్తుంది. వేడిగా ఉన్నప్పుడే మీకు నచ్చిన షేప్లో కట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా తయారు చేసుకొని రోజుకు ఒక చిన్న చిక్కీ తినటం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. నువ్వులలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా రోజుకు ఒక చిన్న నువ్వుల చిక్కీ తినటం వల్ల కాల్షియం సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.